ఒక ప్రశ్న అడుగుతున్నాను. అంబేద్కర్ గారి ఫేర్ స్కిన్ ఉంటేనే ఆయన విలువ ఎక్కువై ఉండేదా? అబ్దుల్ కలాం గారు తెల్లగా పుట్టి ఉంటేనే మిసైల్ మ్యాన్ అయ్యేవారా? లేదా నెల్సన్ మండేలా ఫేర్ స్కిన్ ఉంటేనే హీరో అయ్యేవారా? సమాధానం సింపుల్. మనిషి విలువ చర్మంలో కాదు, మనసులో ఉంటుంది. ఈరోజు చాలామంది బాధపడుతున్నారు, నేను నల్లగా ఉన్నాను అందుకే నన్ను అందరూ పట్టించుకోవడం లేదు అని. Fairness creams, social media, filters ఇవన్నీ ఒక తప్పుడు స్టాండర్డ్ని సృష్టించాయి. అందం అంటే తెల్ల చర్మం అన్న భావనలో నాటేశారు. కానీ నిజంగా మనిషిని అందంగా చూపేది అతని మనసు, అతని గుణాలు, అతని కృషి. అంబేద్కర్ గారు ఆయన గౌరవం ఆయన స్కిన్ వల్ల కాదు, ఆయన చదువు, ఆయన ఆలోచనలు, రాజ్యాంగం ఇవే ఆయనను మహానుభావుడిగా నిలబెట్టాయి. అబ్దుల్ కలాం గారు ఆయన చర్మం రంగు కాదు, ఆయన జ్ఞానం, ఆయన సింప్లిసిటీ ఇవే ఆయనను పీపుల్స్ ప్రెసిడెంట్గా మార్చాయి. నెల్సన్ మండేలా ఆయన నల్లగా ఉన్నారని ఎవరూ చిన్న చూపు చూడలేకపోయారు. ఆయన ధైర్యం వల్ల దక్షిణాఫ్రికా స్వేచ్ఛ పొందింది. ఒక స్నేహితుడు మనకు దగ్గర అవ్వడానికి కారణం అతని చర్మం కాదు, అతని నిజాయితీ, అతని నవ్వు, అతని సహాయం. ఒక టీచర్ బాగా బోధిస్తే ఆయన స్కిన్ టోన్ ఎవరు చూడరు. ఒక డాక్టర్ ప్రాణం కాపాడితే ఆయన స్కిన్ టోన్ ఎవరు పట్టించుకోరు. మనిషి అసలు విలువ అతని పనుల్లో, అతని మంచితనంలో ఉంటుంది. చర్మం రంగు మెలానిన్ వల్ల వస్తుంది. ఎండ ఎక్కువగా ఉన్న ప్రదేశాల్లో పుట్టిన వాళ్ళకి చర్మం నల్లగా ఉంటుంది. చల్లని ప్రదేశాల్లో పుట్టిన వాళ్ళకి తెల్లగా ఉంటుంది. ఇది సహజమైన ప్రాసెస్ మాత్రమే. తెల్ల చర్మం శాశ్వతం కాదు. వయస్సుతో ముడతలు వస్తాయి. కానీ ఒక మంచి మనసు జీవితాంతం ప్రకాశిస్తుంది. చర్మం కాదు, మనసే మన అసలైన అందం. ఇకనైనా మనం అద్దంలో మన స్కిన్ టోన్ని చూసి బాధపడకూడదు. మన పనులు, మన మంచితనం ఇవే మన విలువను పెంచుతాయి.